ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈరోజు అయితే మనం ఒక ఎర్త్ అనేది వేయడం జరుగుతుంది. ఇది మనకి ఎర్త్ రాడ్ అలాగే 3 ఫీట్ అనేది ఎర్త్ రాడ్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఎర్త్ అనేది 4 ఫీట్స్ మనం ఇక్కడ మన గుమ్మ తీసుకొని అలాగే ఇక్కడ ఎర్త్ రాడ్ అలాగే దీనికి సంబంధించిన ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను ఏంటంటే తీసుకున్నాం అనేది ఎర్త్ కోసం. మీకు ఈ ఎర్త్ రాడ్ అనేది మీకు చూడండి ఇటువైపు జిఐ కోసం అలాగే మనకు ఒక కాపర్ ప్లేట్ అలాగే దీంతో పాటు ఉంది. దీనికి మనం ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి కాఫర్ తీసుకుని రావడం అనమాట. బోర్డు వరకు అక్కడ మీకు కనిపిస్తున్న బోర్డు అనేది బ్యాక్ సైడ్ ఉన్న బోర్డు మీకు చూపిస్తాను. ఎర్త్ అనేది టెస్ట్ చేసి మీకు ఎర్త్ పర్ఫెక్ట్గా ఉందో లేదో కూడా చూపిస్తాను మీకు. ఇది 3 ఫీట్ రాడ్ అనమాట తీసుకున్నాం. అలాగే మనకి చూడండి 3 ఫీట్ రాడ్ మనం దీనికోసం అనేది ఒక 4 ఫీట్స్ వరకు మనం అనేది దీనికోసం మనం ఒక గుమ్మ అనేది తీసుకున్నాం. మనమైతే నార్మల్గా కాకుండా దీనికి నార్మల్ చుట్టూ కూడా ఇటుకట్టుతో కట్టించుకొని దీనికి కాఫరు తీగ అనేది ఇక్కడ మీకు బోర్డు అనేది ఉంది. ఆ బోర్డు దగ్గర నుంచి కింద నుంచి మనం పైప్ వేసుకొని ఇక్కడ తీసుకున్నాం. మీకు చూపిస్తాను దీంతో ఇంకా ఐటమ్స్ ఏంటంటే తీసుకున్నాం ఏంటి అనేది మొత్తం మీకు వివరంగా చూపిస్తాను. ఇది చూడండి, మీకు మనకి నార్మల్గా మనం వాడే బొగ్గులు. ఫ్రెండ్స్ చూడండి, మనకి కల్లుప్పు అలాగే చార్కోల్ అలాగే మిస్క్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే మనకి 3 ఫీట్ రాడ్ అనేది తీసుకున్నాం. ఇది న్యాచురల్గా మనకి పౌడర్స్ అలాగే లిక్విడ్ కూడా దొరుకుతుంది, కానీ మనం న్యాచురల్గా వేస్తున్నాం. ఇవైతే లేయర్స్ లేయర్స్గా వేస్తాను, మీకు చూపిస్తాను ఎలాగ వేస్తున్నా అనేది మొత్తం మీకు దీంట్లో పెట్టి మీకు చూపిస్తాను. మొత్తానికైతే మనకి ఇది 3 ఫీట్స్ రాడ్ అనమాట. చూడండి, మనకి దీంట్లో అనేది రాడ్ అనేది మీకు పెట్టడం జరిగింది. దీని ఫస్ట్ అనేది ఇసుక వేద్దాం, లేయర్ లేయర్స్గా వేద్దాం. మీరు చూడండి, లేయర్స్ లేయర్స్గా వేస్తాను. అలాగే చూడండి, చార్కోల్ వేస్తున్నాను. చూడండి, చార్కోల్ వేసాను. అలాగే సాల్ట్ వేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మనము ఇసుక అలాగే దీంతో పాటు చార్కోలు సాల్ట్ అనేది వేయడం జరిగింది. లేయర్స్ లేయర్స్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది థర్డ్ లేయర్ అనమాట. మీరు చూడండి. చూడండి, అలాగే సాల్ట్ వేస్తున్నాం.
ఒక వస్తువు ఒక వస్తువు.
రెండు డబ్బాలు లేవు మరి పడేసావు అప్పుడే.
60 జీబులు, 4 3 మూటలు.
60.
60.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చూడండి, మొత్తం మనం లేయర్స్ లేయర్స్గా మొత్తం వేసిన తర్వాత మనకు బోర్డు నుండి లూప్ చేసుకుని తెచ్చిన అన్ని లూప్స్ చేసిన తర్వాత మనకు కాఫర్ అనేది మనకు వైర్ అనేది బోర్డులో ఒక బోర్డులో లాస్ట్ ఎండింగ్ బోర్డులో వేస్తాం. ఈ బోర్డు వేసిన తర్వాత బోర్డులో మనం టోటల్గా అక్కడ కనెక్ట్ చేసిన తర్వాత మనకు కాఫర్ వైర్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఆ తీసుకొచ్చిన తర్వాత ఇలా మనం లేయర్స్ లేయర్స్ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే అక్కడున్న కాపర్ బద్దీకి మనం అనేది ఈ కాపర్ వైర్ అనేది బాగా జాయింట్ అయ్యే విధంగా బాగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మొత్తంగా మనం స్ట్రాంగ్గా ఒక కటింగ్ ప్లేయర్ తోటి దేనితో మనం నీట్గా మనం అనేది స్ట్రాంగ్గా చేసుకోవాలి. దాని తర్వాత మనం అనేది ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే మనం లేయర్స్ వేయచ్చు, లేదంటే సరిపోతుంది. దీంతో ఇక్కడ వరకు సరిపోతుంది మనకు మొత్తంగా. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి కేబుల్ అనేది కనెక్ట్ చేయడం జరిగింది, కాపర్ కేబుల్. ఇప్పుడు మనం వాటర్ వేసి మొత్తం ఫుల్ చేద్దాం. వాటర్ ఏమో
మామూలుగా పంపేసే పర్లేదు.
ఫ్రెండ్స్, మనం అనేది వాటర్ ఎందుకు వేస్తున్నామంటే ఇక్కడ మనకి సాల్ట్ అలాగే ఇసుక అలాగే మనకి వేసినటువంటి బొగ్గు అనేది కెమికల్ రియాక్షన్ అనేది జరగాలి. దానికోసం అనేది వాటర్ అనేది వేస్తున్నాం. టోటల్గా మొత్తం అనేది మనకి క్లియర్ కట్గా ఎర్త్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే 1 or 2 డేస్లో మనకి ఆ కెమికల్ రియాక్షన్ అనేది జరుగుతుంది. మొత్తం వాటర్ అనేది ఫుల్గా చేస్తే వాటర్ అనేది కంపల్సరీగా మనకి కూలింగ్ అనేది ఉండాలి. కంపల్సరీగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా అనేది ఎర్త్ వస్తుంది.
ఇంకోటి తెచ్చి వేసి
అలాగే మీకు చూపిస్తాను ఎర్త్ అనేది సరిగ్గా పనిచేస్తుందో లేదనేది కూడా మనకి మీకు ఒక క్లాంప్ మీటర్తో మీకు చెక్ చేసి చూపిస్తాను.
చూడండి, మనకి వాటర్ అనేది ఫుల్ చేసుకున్నాం.
ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇక్కడ కాఫర్ మనకి ఎర్తింగ్ వేసిన తర్వాత ఈ కాఫర్ అలాగే మనకు బాడీ టు బాడీ అనేది బోర్డు టు బోర్డు తెచ్చాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. అలాగే ఈ బాడీ టు ఇక్కడ ఈ సాకెట్ కూడా మనకి ఇక్కడ యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత మనకి న్యూట్రల్ అలాగే ఫేస్ కూడా ఎర్త్ టెస్ట్ అనేది చేద్దాం. ఎలా ఉంది ఏంటంటే పర్ఫెక్ట్గా ఉందో లేదో కూడా చూద్దాం ఒకసారి. దీనిలో చూడండి, మనకి బోర్డు అనేది ఎర్తింగ్ యాడ్ చేద్దాం ఒకసారి. ఇది మొత్తానికి ఫ్రెండ్స్ ఇది కనెక్టింగ్ ఎర్త్ అనేది అయ్యింది. ఇక్కడ మనం బాడీ కేబుల్ అలాగే అక్కడ నుండి బోర్డు టు బోర్డు వచ్చిన కేబుల్ కూడా కనెక్ట్ చేసాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 16 amp సాకెట్కి సంబంధించినటువంటిది ఒక కేబుల్ అనేది ఎర్త్ పాయింట్ అనేది దీంట్లో కలిపాం. మనం చూద్దాం, ఇది ఎర్త్ అనేది కలిపిన తర్వాత ఒక టెస్ట్ చేసి చూద్దాం. దీంట్లో టెస్ట్ చేసిన తర్వాత మనకి ఎర్త్ పర్ఫెక్ట్గా ఉందో లేదో కూడా మనకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం దీనికి యాడ్ చేసి. ఫ్రెండ్స్, ఇది మనం ఇక్కడ ఫిట్ చేయడం అయింది. అలాగే మీరు చూద్దాం అక్కడ ఎర్త్ కూడా అలాగే.
ఈ ఎర్త్ కూడా ఆల్రెడీ వేయడం జరిగింది. ఒక టెస్ట్ ల్యాంప్తో మనం చెక్ చేద్దాం. మనం దీంతో ఒకసారి చెక్ చేద్దాం, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందో లేదో కూడా ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఏసీలో పెట్టాము. మనకి 600 వోల్ట్ అనేది పెట్టాము. దీంట్లో ఏసీ అనమాట. మీకు చూడండి, అయితే మనం ఒకసారి నార్మల్గా టెస్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడండి, మనం క్లాంప్ మీటర్ తీసుకున్నాము. క్లాంప్ మీటర్లో నార్మల్గా వోల్టేజ్ అనేది ఎంత వస్తుందని చెక్ చేశాను. నార్మల్గా వోల్టేజ్ అనేది అలాగే ఎర్త్లో పెట్టేటప్పుడు వోల్టేజ్ అనేది నా సేమ్ వోల్టేజ్ అనేది వచ్చింది. మనకి 1 2 3 అనేది నార్మల్ డిఫరెంట్ అనేది ఉంది. అయితే మనకి అక్కడ టెర్మినల్స్ అనేవి సరిగ్గా కనెక్ట్ అవ్వకపోతే సరిగ్గా చూపించదు. అయితే మీరు చూడండి, మనమైతే నేను ప్రజెంట్ అనేది ఫేస్ అలాగే ఎర్త్లో కూడా పెట్టాను. సేమ్ వోల్టేజ్ అనేది మీకు చూపించింది. మీరు చూడండి 223. అయితే నార్మల్ టెస్ట్ చేసేటప్పుడు 224 అనేది వచ్చింది.
చూడండి 224.
అయితే మనకి డిఫరెంట్ అనేది 180 అనేది 180 160 అనేది వస్తే మనకి ఎక్కువగా మనం చేసిన ఎర్త్ అనేది పర్ఫెక్ట్గా పనిచేయట్లేదని తెలుస్తుంది.
అలాగే మోటార్లో కూడా మీకు చూపించాను. 222 వస్తుంది, 220, 224.
అలాగే ఈ రకంగాతో పాటు అలాగే 2-3 రకాలుగా మనం టెస్ట్ చేయొచ్చు. ఎంసీబీ పెట్టి అలాగే టెస్టర్తో కూడా చెక్ చేయొచ్చు.
అలాగే మీరు చూడండి 220, 221 వస్తుంది. అంటే ఎర్త్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా మనకి చూడండి, ఇది చూపించాను కొంచెం. సో ఫ్రెండ్స్ మనకైతే ఎర్త్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మీరు చూడండి, ఎర్త్లో పెట్టున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూడండి మొత్తానికైతే మనకి ఎర్త్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మీకు మొత్తం అక్కడ మనకి లేయర్స్ లేయర్స్ ఎలా వేసామో అలాగే ఇక్కడ మీకు ఎర్త్ టెస్టింగ్ కూడా చూపించాను. మొత్తానికైతే మనకి ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు.
ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కింద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు డౌట్స్ అనేవి నేను క్లారిఫై చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.